హలో అండి, అందరికీ నమస్కారం. కథ ఇంటింటి రామాయణం, రచయిత అవని గారు. ఛీ దరిద్రుడు, ఇంత గట్టిగా పెట్టాడు, అబ్బా రావడం లేదు అని చేతికి బిగుసుకున్న ఉంగరాన్ని తీయాలని ట్రై చేస్తూ రుసరుసలాడుతూ ఉంది మయూరి. దొంగ సచ్చినోడు, కాస్త కూడా మానవత్వం లేదు ఎదవకి. అయినా ముందు అమ్మ వాళ్ళకి బుద్ధి లేదు, అలాంటి వారిని తెచ్చి ఎంగేజ్మెంట్ చేశారు. లోకంలో ఇక మగాళ్ళే లేనట్టు, ఏదో వీడు ఒక్కడే ఆఖరివాడు అయినట్టు. అబ్బా దున్నపోతు, ఇంత టైట్ ఉంగరం కొన్నాడు ఎదవ అని దాన్ని తీసే ప్రయత్నం మాని వంటి మీదున్న నగలన్నీ పీకి పక్కన పడేసి కట్టుకున్న పట్టుచీర తీసేసి టాప్ జీన్స్లో బయటికి వచ్చిన మయూరి కళ్ళకి maroon colour shirt with Ramraj యాడ్లో మోడల్లాగా నిలబడి పోజిస్తున్న కృష్ణని చూడగానే సరళమండి ఎదవ పోజులు వీడు, వీడో పెద్ద స్టార్ మరి, ఆ పోజ్ చూడు అని తిడుతూ అమ్మా అని అరుస్తుంది గట్టిగా. మయు ఏమైందే అంటూ వచ్చిన శారదని చూసి మొహం అష్టవంకర్లు తిప్పుతూ ఆమెను తోసేసి హాల్లో కూర్చుని ఉన్న మహేష్ గారి పక్కన కూర్చుని ఆయన్ని చుట్టేస్తూ, మామ నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు మామ అంటుంది మొహాన్ని ఆయన గుండెల్లో దాచుకుంటూ. ఏమైంది మా మయు బంగారానికి అంటాడు ఆయన. మామ నేనేమంటున్నాను, నువ్వేం చెప్తున్నావు, నాకు నీ కొడుకుతో పెళ్లి ఇష్టం లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాకు నీ కొడుకుతో ఈ పెళ్లి వద్దు అంటుంది ఆ సోఫా వెనుక ఉన్న కృష్ణని ఓరగా చూస్తూ. నాకేం పట్టదు అన్నట్టుగా అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతాడు కృష్ణ. వెనకే తోకలుగా పోతున్న దివ్య భవ్యలను చూసి విసుక్కుంటూ మామ అంటుంది ఆయన్ని చూస్తూ. ఏవో లెక్కలు రాస్తున్న మహేష్ గారు వడిలో ఉన్న బుక్ని పక్కన పెడుతూ, అవునా సరేరా బంగారం, పెళ్లికి ఏ ఊర్లో షాపింగ్ చేద్దాం అంటాడు నవ్వుతూ. చచ్చిపో అని కచ్చగా తిట్టేసి ఎదురుగా నిలబడి ఉన్న కేశవగారిని చూస్తూ, డాడ్ నాకీ పెళ్ళొద్దు, నువ్వైనా అర్థం చేసుకో. ఓ ఓకే అని ఆయన పంతులు గారి కోసం బయటికి వెళ్తే అత్తా అంటూ కిచెన్లోకి వెళ్తుంది మయూరి. ఏంటి మయూ, కాఫీ ఇవ్వనా? ఇంత విషం ఇవ్వవే, తాగేసి చచ్చిపోతాను, అప్పుడైనా నీ కొడుకుని పెళ్లి చేసుకునే బాధ తప్పుతుంది. ఏయ్ ఏంటా మాటలు, ఇంకేం చెయ్యాలత్తా, నీ కొడుకు అంటే నాకు ఇష్టం లేదు అంటున్నా వినకుండా ఈ పెళ్ళేంటి? పూజ అని నన్ను హైదరాబాద్ నుంచి పిలిపించి ఎంగేజ్మెంట్ చేస్తారా, అది కూడా ఆ మాన్స్టర్తో. అబ్బా ఎందుకే అంత కోపం, వాడు మంచోడు మయు. మంచోడా నీ కొడుకు? ఆఫీస్లో అందరి ముందు సొంత మరదల్ని అని కూడా లేకుండా కొట్టినా నీ కొడుకు మంచోడు కదా. అబ్బా అదేదో పొరపాటు అంటున్నాడు కదా. ఏంటి అంతమంది ముందు నన్ను కొట్టి ఇంట్లో వాళ్ళ ముందు పొరపాటు అంటే సరిపోతూ మాట రాలేదు మయూరికి. అమ్మా ఈవినింగ్కి నేను ఊరు వెళ్తున్నాను అన్న కృష్ణ మాటకి మొహాన్ని గంటు పెడుతుంది మయూరి. మరి దీని సంగతేంటి నానా?
అమ్మా, రావడం అనేది తన ఇష్టం, మీరు ఏం మాట్లాడకండి అని మయూరి వైపు చూస్తూ, నెమలి రావాలి అనుకుంటే సిక్స్కి రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు కృష్ణ. షాక్లో ఉన్న మయూరిని కదుపుతూ, ఏమైందే? ఏమైందని చిన్నగా అడుగుతావేంటత్తా, నీ కొడుకు అసలు ఏమీ జరగనట్టే ఉన్నాడు అని ఏదో లోకంలో ఉన్న దానిలా గుడ్లు తేలేసి కిచెన్లో నుండి బయటకి వస్తుంది. కేశవగారు పిలుస్తున్నా మహేష్ గారు పిలుస్తున్నా ఉలుకు పలుకు లేకుండా నడుచుకుంటూ పోతుంది. అసలు బావ మనసులో ఏముంది? హైదరాబాద్లోనేమో నేనంటే ఒక శత్రువుని అన్నట్టుగా బిహేవ్ చేస్తాడు, ఇక్కడేమో మాట్లాడకుండా ఉంగరం పెట్టేశాడు. కనీసం అదంటే నాకు ఇష్టం లేదు అనైనా చెప్పాలి కదా. ఆ చెప్పడు, ఎందుకు చెప్తాడు, వల్లంతా పొగరు కదా అయ్యగారికి. బలుపోడు, వీణ్ణి పెళ్లి చేసుకుంటే పక్కా నన్ను వాడి కొంపకి పని మనిషిని చేసి నాతో గిన్నెలు తోమిస్తాడు. నో వే, బ్రతికుంటే ప్రభాస్ ఇంట్లో అయినా గిన్నెలు తోముతా గాని వీడికి మాత్రం పని మనిషిని అవ్వను. ఏం చెయ్యాలి, బావతో నా పెళ్లిని ఎలా ఆపాలి అనుకుంటూ తన మొబైల్ తీసి తనకున్న ఫ్రెండ్స్ లిస్ట్ తీసి ఎవరిని సలహా అడగాలా అని చూస్తూ ఉండగా శివ నంబర్ కనిపిస్తూ ఉంటుంది. మిలమిల మెరిసే కళ్ళతో ఆ నంబర్పై ట్యాప్ చేసి కాల్ కలుపుతుంది. మయూరి రెండో రింగ్లోనే కాల్ లిఫ్ట్ చేసి హాయ్ మయూరి అని స్వీట్గా ఎగ్జైట్ అవుతూ పిలుస్తాడు Shiva. Hi Shiva, how are you? I'm fine Shiva. ఏంటి మేడం సడన్గా మా మీద దయతలిచారు? ఏం లేదు శివ, ఊరికే. How is your life going? It's good Mayuri. అవును, మీ బావ ఎలా ఉన్నాడు? చెప్పు మయూరి, how is Krishna? బాగున్నాడులే అంటుంది కోపంగా. ఏమైంది మయూరి, అంత కోపంగా ఉన్నావు? నాకు మా బావతో ఎంగేజ్మెంట్ అయ్యింది శివ. ఓ, గొంతులో బాధ, కానీ అది మయూరి గమనించలేదు. ఎనీవే కంగ్రాట్స్ ఇద్దరికి. నాకేం వద్దు శివ, I hate him, నాకు బావ అంటే ఇష్టం లేదు. అదేంటి మయూరి, నీకు మీ బావ అంటే ఇష్టమని మన కాలేజ్ అంతా అనుకుంటారు కదా. ఇష్టమా బొంగ, నాకు అసలు అతనంటే ఏ ఫీలింగ్స్ లేవు శివ. జస్ట్ బావ అని అప్పుడు క్లోజ్గా ఉండేదాన్ని అంతే తప్ప మా మధ్య లవ్వు కొవ్వు లాంటివి ఏమీ లేవు. అది కాదు మయూ. చూడు శివ, మా బావతో నాకు ఇంకో మూడు నెలల్లో పెళ్ళి అంటున్నారు, కానీ నాకు ఆ పెళ్ళి ఇష్టమే లేదు. ఎలాగైనా ఆ పెళ్లి నుండి తప్పించుకునే ఐడియా ఇవ్వవా? ఏముంది, పారిపో. ఏంటి శివ పారిపోయేది? పారిపోవడం సింపులేమో కానీ ఒక్కసారి అలా వెళ్ళాక మా పేరెంట్స్ పరిస్థితి ఏంటి? నా మీదే ప్రాణం పెట్టుకుని బ్రతుకుతున్నారు. మా అత్తామామలు నన్ను సొంత బిడ్డలా చూస్తారు. వాళ్ళని కాదని నేను వెళ్ళలేను. అది కాకుండా ఇంకెలా ఆపాలి? అదో ఐడియా అనుకుంటున్నావా? పారిపోవడం అనేది చాలా పెద్ద తప్పు శివ. సరేలే, నేను మళ్ళీ మాట్లాడతాను, ఈసారి ఏదైనా మంచి ఐడియా ఇవ్వు. బాయ్ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది మయూరి. మయూరితో ఆరింటికే వెళ్తున్నాను అని చెప్పడానికి వచ్చిన కృష్ణ ఆమె శివతో మాట్లాడింది విన్నాక తనతో చెప్పాలని అనుకున్నది చెప్పకుండా తిరిగి అతని రూమ్కి వెళ్ళిపోతే పెళ్లిని ఎలా చెడగొట్టేయాలా అని తెగ ప్లాన్స్ వేస్తుంది మయూరి.
ఆరింటికి అరంగా వచ్చి అత్త స్నాక్స్ పెట్టు అంటూ టీవీలో వచ్చే కామెడీ పెట్టుకుని చూస్తుంది. ముక్తసరిగా ఉన్న రాజ్యాన్ని చూస్తూ ఏమైందో నా బుజ్జి రాజ్యానికి అంటుంది ఆమె బుగ్గలు లాగుతూ. ఇవి తినేయ్ అంటూ చెకోడీలు పెట్టి కిచెన్లోకి వెళ్తున్న ఆమెని పిలుస్తాడు కృష్ణ. తలెత్తి వాళ్ళ బావను ఒకసారి చూసి వెంటనే మొహాన్ని చెకోడీల మీద పెట్టి తింటూ కూర్చుంది. హాల్లోనే ఉన్న మయూరిని కనీసం చూడను కూడా చూడకుండా ఏ ఫీలింగ్ లేకుండా అమ్మా నేను బయలుదేరుతున్నా జాగ్రత్తమా అనేసి వెళ్ళిపోతాడు కృష్ణ. వట్టి చేతులతో పోతున్న కృష్ణని చూస్తూ బావా నీ లగేజ్ తీసుకుని వెళ్ళు అంటుంది హాల్లో నుండి. కృష్ణతో వెళ్ళకపోగా పోతున్నాడు అని ఫీల్ అవ్వకపోగా బ్యాగ్ తీసుకుని పో అంటున్న మయూరిని చూసి బాధగా ఆమె కిచెన్లోకి వెళ్తే ఆల్రెడీ కార్లో ఉందని చెప్పి కార్లో కూర్చుంటాడు కృష్ణ. ఏంటో ఈ మనుషులు అని అనుకుని చెకోడీల ప్లేట్ పట్టుకుని తన రూంలోకి వెళ్ళిపోతుంది మయూరి. ఇంతకీ మీకు మయూరి గురించి చెప్పలేదు కదూ? ఆ రూంలోకి వెళ్ళి తలుపేసుకుందే అదే మయూరి, మన heroine. Height five feet four inches, colour Tamannaah అంత కాదు కానీ మిల్కీ వైట్నే పాప. బ్లాకో బ్రౌనో అర్థం కాని ఆమె జుట్టు వీపును దాటి కిందకి ఉంటే లైట్ బ్లూ కలర్ కళ్ళు, నీలి కళ్ళు ఆమెవి. ఎర్రటి పెదాలు, సన్నటి ముక్కు, అందంగా అలంకరించబడిన శరీర అవయవాలు, కుందనపు బొమ్మలా ఉండే ఈ సుందరికి కాబోయే మొగుడు మన hero Krishna. Height six feet two inches, colour మంచి వైట్, సిక్స్ ప్యాక్ బాడీతో అమ్మాయిల రాకుమారుడు. మయూరి బీటెక్ అయిపోయి ఎంటెక్ చేస్తూనే ఇంటర్న్గా కృష్ణ ఆఫీస్లో చేస్తుంది. కృష్ణకి కృష్ణ ఇన్ఫ్రాటెక్ అనే స్టార్టప్ కంపెనీ ఉంది. కృష్ణని తన సొంత టాలెంట్తో దాన్ని స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక మంచి బిజినెస్ మ్యాన్ అయ్యాడు. కంపెనీ కృష్ణదే అయినా కూడా వర్క్ చేయడం అతనికి ఇష్టమైన పని అయితే వర్క్ డిలే అవ్వడం ఇష్టం లేని పని. ఇంట్లో వాళ్ళు నవగ్రహ పూజ చేయాలి, మయూరిని తీసుకుని రమ్మని చెప్పి ఇద్దరినీ కూడా అడగకుండా ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు చేసి రింగ్స్ మార్చుకోమంటారు. వచ్చిన గెస్ట్స్ ముందు పరువు పోకూడదు అనే ఉద్దేశంతో కృష్ణ ఉంగరం పెడితే అతని చూపులకి బిక్కచచ్చి భయంగా ఉంగరం అతని వేలికి తొడుగుతుంది మయూరి. కృష్ణ మయూరి కంటే మూడేళ్లు పెద్ద. శివ మయూరి ఒకే క్లాస్ అయితే శివాకి కృష్ణ ఒక ఇన్స్పిరేషన్. డబ్బున్న కుటుంబంలో పుట్టి కూడా పెద్దవాళ్ళ నుండి ఏమీ ఆశించకుండా సొంతంగా బిజినెస్ పెట్టి సక్సెస్ అయ్యాడు కాబట్టి. ప్రజెంట్ ఇప్పుడు శివ ఆన్సైట్ కోసం ఆస్ట్రేలియాలో ఉంటాడు. అతనికి మయూరి అంటే ఇష్టం. మరి మయూరికి? రూమ్లోకి వెళ్ళిన మయూరి చెకోడీల ప్లేట్ని బెడ్ మీద పెట్టి డాన్స్ వేస్తూ పోయే పోయే మాన్స్టర్ పోయే.
అంటూ పాట పాడుతూ డాన్స్ చేస్తుంది పాప. చప్పట్లు కొట్టిన సౌండ్. ఏయ్ ఎవరక్కడా అని చూసిన తనకి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నిలబడి చూస్తున్న కృష్ణ కనిపించడంతో బుద్ధిగా బెడ్ మీద కూర్చొని ప్లేట్ అతని ముందు పెడుతూ చెకోడీ తింటావా బావా అంటుంది పల్లికిలిస్తూ. ఊహూ, బండలా నిలబడి చూస్తున్నాడు తప్ప మాట మాట్లాడడం లేదు. వద్దా, అయితే నేనే తింటాలే బావా, నీకెందుకు శ్రమ అంటూ చెకోడీ నోట్లో కుక్కుకుంటూ నీకేమైనా కావాలా బావా అని అడుగుతుంది నోట్లో ఉన్నదంతా మింగేసి. అయితే ఉండు బావా పట్టుకొస్తా అంటూ కదిలిన మయూరి నడుం పట్టుకుని నాకు కావాల్సింది బయటెక్కడా దొరకదు. అవునా, అయితే అర్జున్కి చెప్పు బావా, అమెరికా నుండి పంపుతాడు. అమెరికాలో కాదు, నీ దగ్గరే ఉంది నాకు కావాల్సింది. అవునా బావా అంటూ నా దగ్గరేముందబ్బా అని ఆలోచిస్తుంది మయూరి. తింగరి అని ముందుకు వచ్చి తన నుదుటి మీద ముద్దు పెడతాడు అతను. అప్పటిగాని తేరుకుని ఏయ్ నన్నే ముట్టుకుంటావా అంటూ గయ్యిన లేచినా తనకి తన రూంలో ఒక్కతే ఉండడంతో ఇదేంటి ఏడీడు అంటూ బెడ్ మీద తొంగి చూసి ఇడియట్ భయపడి పారిపోతున్నాడు. ఆ మాత్రం భయముండాలిలే ఎదవకి నేనంటే. పారిపోలేదు, అసలు ఆ మాన్స్టర్ ఇంట్లో ఉంటేనేగా నన్ను ముద్దు పెట్టుకోగలడు అంటే మళ్ళీ వచ్చాడా అని తలుపు తీసుకుని బయటికి వస్తుంది మయూరి. హాల్ మధ్యలో కూర్చుని ఏడుపు రాగం అందుకున్న దివ్య భవ్యలని చూసి ఒకసారి చూసి అత్తా అని టాప్ లేచిపోయేలా అరుస్తుంది మయూరి. కిచెన్లో కూరగాయలు కోస్తున్న శారదకి రాజ్యానికి అర్థం కాక బయటికి వచ్చి ఏంటే ఏమైంది అంటారు ఇద్దరూ ఒకేసారి. బావయ్యేడి లేడుగా, అదే ఎక్కడికి పోయాడు? నీకు కూడా చెప్పి వెళ్తాను అన్నాడు, చెప్పలేదా? ఎక్కడికి? ఇంకెక్కడికే, హైదరాబాద్కి. మరి నేను? ఏమో నీ ఇష్టం అన్నాడు మీ బావ అన్న వాళ్ళ అమ్మ మాటకి అలా ఎలా వదిలేసిపోతాడు, నాకసలే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. ఏమోనే వాడు వెళ్ళిపోయాడు కదా, రేపు నిన్ను మామయ్యను డాడ్ను డ్రాప్ చేస్తారు గాని ఈ చికెన్ టేస్ట్ చెయ్యవే అంటూ ఒక ముక్క చికెన్ మయూరి నోట్లో పెడుతుంది రాజ్యం. అబ్బా సూపర్ అత్త, ముక్క మాత్రం సూపర్ ఉడికింది, నాకు హార్ట్ పీసెస్నే కావాలని చెప్పి అసలు విషయం మర్చిపోయి తన బెడ్రూంలోకి పరిగెత్తింది మయూరి. నెమలి అని పిలిచిన కృష్ణ వాయిస్కి ఏంటి బావా అంటూ వెనక్కి తిరుగుతుంది మయూరి. డోర్లో నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని చూస్తున్న కృష్ణనే చూస్తూ అదేంటి బావా మళ్ళొచ్చావు, నాకోసమా? అవునే అంటూ అక్కడే ఉన్న కృష్ణ దగ్గరికి పోతూ అయితే ఉండు బావా రెడీ అవుతాను అంటూ వెనక్కి తిరుగుతున్న మయూరితో I miss యూనే అంటాడు బాధగా. ఏంటి బావా అని వెనక్కి తిరిగిన మయూరికి అక్కడెక్కడా కృష్ణ లేకపోవడంతో పిచ్చి పట్టడమే మిగులుతుంది. హ్యాండ్స్ రెండు తల మీద పెట్టుకుని అబ్బా బావా ఏంటి నాకీ బాధ అని టాప్ లేచేలా అరుస్తుంది.
కంగారుగా రూంలోకి పరిగెత్తుకుంటూ వస్తారు ఇంట్లో వాళ్ళు, ఏమైందే అనుకుంటూ. ఏం లేదమ్మా, కాక్రోచ్ అంతే. కోబ్రా లాంటి బావనే నీ మెల్లో తాళి కట్టేలా చేసుకుంటున్నావు, కాక్రోచ్ ఏం చేస్తుందక్కా నిన్ను అన్న కావ్య మాటకి తననే కోపంగా చూస్తూ నిజంగా ఏం లేదులే అని చెప్పి వాష్రూంలోకి వెళ్ళిపోతుంది మయూరి. నీకెందుకే అంత నోటిదూలా, మీ బావని అసలు అది పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడకపోతుంటే అని రాజ్యం అంటుంటే, అయితే నాకిచ్చి పెళ్లి చేసే అత్త అన్న కావ్య మాటకి అలా ఎలా కుదురుతుంది, కృష్ణబావతో నాకే పెళ్ళవుతుంది అంటుంది భవ్య. మీ ఇద్దరూ ఆపండే, బయటకి వెళ్ళండి, నేను మయూతో మాట్లాడాలని అందర్నీ బయటికి పంపిస్తాడు మహేష్ గారు. ఐదు నిమిషాల తర్వాత వచ్చిన మయూరిని నవ్వుతూ చూస్తూ, ఏరా బంగారం, బావతో నువ్వు వెళ్ళలేదే అంటాడు నార్మల్గా. మావయ్య, నీకసలు నా మీద కొంచెం కూడా కోపం రావడం లేదా అంటూ ఆయన పక్కన కూర్చుంది మయూరి. కోపం ఎందుకురా, నీ మనసులో మాట చెప్పావు కానీ నువ్వు ఒకటి గమనించావా, కృష్ణకి కూడా ఈ పెళ్లి ఇష్టం లేదనుకుంటా, చూస్తూ ఉండు, వాడే పెళ్లిని వద్దు అంటాడు. నాకు ఆ నమ్మకం లేదు మావయ్య, నన్ను హైదరాబాద్ పంపే ప్రయత్నం చేయండి అని తన బుక్స్ దగ్గరికి వెళ్తుంది మయూరి. పరీక్షల తర్వాత తనతో మాట్లాడితే మంచిదిలే అనుకుంటూ తనని ఆయనే హైదరాబాద్లో డ్రాప్ చేయడానికి వెళ్ళి వాళ్ళ గెస్ట్ హౌస్లో దింపేసి కృష్ణని కలవడానికి అతని ఆఫీస్కి వెళ్తాడు ఆయన. కృష్ణ లేని క్యాబిన్ని చూస్తూ అతని మేనేజర్ని అడుగుతాడు ఆయన. సార్, నిన్నటి నుండి ఆఫీస్కి రావడం లేదు కదా సార్ అనేది ఆయన మాట కాగా, ఈ రోజు నుండి వస్తాడు అని చెప్పాడు, రాలేడా? లేదు సార్, మయూరి మేడం కూడా రాలేదు. మయూరికి ఎగ్జామ్స్ ఉన్నాయి, తను కొన్ని రోజుల పాటు రాదు, కానీ వీడు కూడా రాలేదా అని ఆలోచిస్తూ, కృష్ణ వస్తే నాకు కాల్ చేసి చెప్పండి, ఇదేంటి ఇంట్లో లేడు, ఆఫీస్లో కూడా లేడు, ఎటుపోయాడు వీడని ఆలోచిస్తూ కృష్ణ ఆఫీస్ నుండి బయటికి వచ్చిన అతనికి అమెరికా నుండి అర్జున్ కాల్తో ఆలోచనల నుండి బయటపడి కాల్ లిఫ్ట్ చేస్తాడు. హాయ్ మావయ్య. హాయ్ అర్జున్, ఎప్పుడొస్తున్నావురా? నెక్స్ట్ వీక్ మావయ్య. మయూరి కృష్ణ ఎలా ఉన్నారు? బాలేరురా, ఎందుకో వాళ్ళకి ఈ పెళ్లి ఇష్టం లేదు. మయూరి అందరితో వద్దని చెప్పింది కానీ కృష్ణ చెప్పడం లేదు, కానీ వాడికి ఈ పెళ్లి ఇష్టం లేనట్టే ఉన్నాడు. బాధపడకు మావయ్య, నేను ఎలాగో వస్తున్నాను కదా, చూద్దాంలే, బాధపడకు, జాగ్రత్త అని అతను కాల్ కట్ చేస్తాడు. ఆయన కారులో తిరిగి ఊరుకు స్టార్ట్ అవుతున్న మహేష్ గారికి ఎదురుగా తాగి తోలుతున్న కృష్ణ కనిపిస్తాడు. రేయ్ కృష్ణ, ఒసేయ్ నెమలి, ఎంత ప్రేమించానే నిన్ను, నాకంటే ఎక్కువగా ప్రేమించాను కదే నిన్ను అని తోలుతూ ఉంటాడు కృష్ణ. ఎంకే గ్రూప్ చైర్పర్సన్ ఇలా రోడ్ల మీద తిరగడం ఏంటో అని క్రిష్లో కృష్ణనే అనుకుంటూ మయూరినే తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. వేరే ఫ్రెండ్ని కలవడానికి అటుగా వెళ్తున్న కృష్ణ వాళ్ళ నాన్న మహేష్ గారు కొడుకుని ఆ పరిస్థితుల్లో చూసి భయమేసింది. వెంటనే కొడుకుని తీసుకుని ఇంటికి వెళతాడు. ఆ టైంలోనే కృష్ణ తన మనసులో మాట చెప్పి అలానే మయూరికి తనంటే ఇష్టం లేదని చెప్పడం అదంతా చెప్తూ ఉంటాడు.
లేదురా, మయూరికి కూడా నువ్వంటే ఇష్టం నానా. అబద్ధాలు చెప్పకు నానా, దానికి నేనంటే ఇష్టం లేదు. ఒకవేళ ఉంటే నాతో ఎందుకలా నువ్వంటే ఇష్టం లేదని చెప్తుంది? లేదురా, అమ్మాయికి కూడా ఇష్టమే, మేము మాట్లాడతాంలేరా. వద్దు నాన్న, దానికి నేనంటే ఇష్టం లేదు. మీకోసం అది నన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేనే లేదు. దానికి శివ అంటే ఇష్టం. మధ్యలో ఈ శివ ఎవర్రా? నా జూనియర్ నాన్న, చాలా మంచోడు. అతను కూడా మన మయూరిని ప్రేమిస్తున్నాడా? ఏమో నాన్న, ప్రేమిస్తున్నాడు అనే అనుకుంటున్నా. సరేలేరా, మయూరి ఎగ్జామ్స్ అయ్యాక తనతోనే మాట్లాడదాం. కృష్ణ మందులో వాళ్ళ నాన్నతో మాట్లాడిన ఒక పదిహేను రోజుల తర్వాత, అమ్మ మయూరి అని చక్కగా పిలుస్తుంది శారద, ఏదో వర్క్ ల్యాప్టాప్లో చేస్తున్న కూతురితో. ఏంటిమా? ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా? అడుగుమా. నువ్వు ఏ స్కూల్లో చదివావు? బావ చదివిన స్కూల్లో. మరి కాలేజ్? బావ చదివింది. మరి ఇప్పుడు నువ్వు ఎంసీఏ చేస్తున్న కాలేజ్? అబ్బా, అది ఎంటెక్ మా, బావ చదివిన యూనివర్సిటీనే. ఆ తర్వాత ఎక్కడ జాబ్ చేయాలని? ఇంకెక్కడా, బావ దగ్గరే. ఎక్కడ ఉంటావు? మన గెస్ట్ హౌస్లో. బావ అక్కడే ఉంటాడు. నీకు చిన్నప్పటి నుండి బావ అంటే ఇష్టం లేదు కదా? ఒక్క నిమిషం వాళ్ళ అమ్మని చూసి, అబ్బా అమ్మ, మా అమ్మ, ఇన్నాళ్ళకి అర్థం చేసుకున్నావే నువ్వైనా. ఇదంతా కాదు చెప్పు, ఇష్టం లేకనే కదా పెళ్ళి వద్దు అనేది. మరి బావతోనే ఉంటావెందుకే? ఎందుకంటే చెప్పు ఎందుకంటుంది. అదంతా అర్జున్ కృష్ణ ఫోన్లో వింటూనే ఉంటారు. ఎందుకంటే ఎందుకో చెప్పవే, బావంటే ఇష్టం లేకుంటే ఎందుకు ఎప్పుడు చూడు బావా బావా అంటూ వాడి వెనకే తిరుగుతూ ఉంటావు? బావ నన్ను బయటకు తీసుకుపోవడం లేదని గొడవ చేస్తావు. మా చెప్పవే, నీకు నిజంగా నీ బావ అంటే ఇష్టం లేకపోతే వదిలే, ఈ పెళ్లి జరగదు. నేను మీ మావయ్యతో మాట్లాడతాను. చెప్పు, ఈ ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు. మా, నేను ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాలి. అది ఇప్పుడు సబ్మిట్ చేయకపోతే నీ లైఫ్లో ఏం కాదే, కానీ నేను అడిగేదానికి నువ్వు గనక ఆన్సర్ చేయకుంటే అప్పుడు నిజంగా నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది. నువ్వేం చిన్నపిల్లవు కాదు మయూరి, ఆలోచించు. అమ్మా తలనొప్పి తెప్పించకు అని చెప్పి ల్యాప్టాప్ పట్టుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది మయూరి. ఇదేంటి బావా, నా చెల్లి ఏం చెప్పలేదు? వదిలేరా, తనకి నేనంటే ఇష్టం లేదు. ఏంటి బావా వదిలేది? దానికి నీకంటే మంచివాడు, దాని తిక్కని భరించేవాడు ఉంటాడా? ప్లీజ్ అర్జు, ఇక తనని ఇబ్బంది పెట్టకండి అని చెప్పి వెళ్ళిపోయాడు కృష్ణ. మయూరి రూమ్లో వాళ్ళ అమ్మ అడిగిన మాటలే మదిలో మెదులుతూ ఉంటే కష్టంగా కన్నీళ్లు ఆపుకుంటూ ప్రాజెక్టు టైప్ చేస్తూ ఉంటుంది.
కళ్ళకి అడ్డుగా ఏదో పడుతుంటే స్క్రీన్ తుడుస్తూ వర్క్ చేద్దాం అనుకున్నా తనకి తెలియడం లేదు ఆ అడ్డుపడేది స్క్రీన్ మీద కాదు తన కన్నీరు అని. అది అర్థమై అడ్డుపడుతున్న తన బావ ఆలోచనలు మనసుని వదలకపోవడంతో ల్యాప్టాప్ పక్కన పడేసి బెడ్ మీద పడుకుని పిల్లోని తడుపుతూ ఆగకుండా వస్తున్న కన్నీళ్లను వదిలేసి, బావ నీకు నేనంటే ఇష్టం లేదు కదా, ఆ విషయం మన వాళ్ళకి ఎలా చెప్పను? బావకి నేనంటే ఇష్టం లేదు అని మన వాళ్ళకి చెప్తే అందరూ నిన్నే అంటారు బావా. నా కోసం నువ్వు మాట పడడం నాకు ఇష్టం లేదు, అందుకే నువ్వంటే ఇష్టం లేదని చెప్పి ఇంట్లో గొడవ చేస్తున్నాను గాని నువ్వంటే నాకు ఇష్టం కాదు బావా, ప్రాణం. నిన్ను ప్రాణంలా ప్రేమిస్తున్నాను బావా. ఎందుకు బావా నీకు నేనంటే ఇష్టం లేదు? చిన్నప్పటి నుండి నీ వెనకే పడుతున్నా అని అలుసా? బావ చదివిన స్కూల్ నుండి నీ ఆఫీస్ వరకు ప్రతి క్షణం నీతోనే, నీ వెనకే ఉండాలని నీతో ఉండేదాన్ని. అన్నయ్య అమెరికాలో ఎంఎస్ కోసం రమ్మంటున్నా నిన్ను వదిలి ఉండలేకే కదా నేను అమెరికా వెళ్ళలేదు. నాకు తెలుసు బావా నీకు అమ్మా వాళ్ళని వదిలి వెళ్ళడం ఇష్టం లేదని. అందుకే నీకోసం నన్నే నీకు తగ్గట్టుగా మార్చుకుంటూ నీ పిచ్చిలో బ్రతుకుతూ ఉన్నా నేను. ఆ రోజు నువ్వంటే నాకు ఇష్టం లేదని నువ్వు అన్న తర్వాత సడన్గా జరుగుతున్న ఎంగేజ్మెంట్ కాబట్టి ఆపలేదు, కానీ నీకు ముందే తెలుసుంటే ఖచ్చితంగా ఆపేస్తావు బావా, నాకు తెలుసు. ఎందుకంటే నీకు నేనంటే అసహ్యం. ఆ రోజు ఆఫీస్లో అందరి ముందు నువ్వు నన్ను అన్న మాటలు నీ అసహ్యపు చూపులే చెప్పాయి బావా నీకు నేనంటే అసహ్యం అని. అయినా ఎక్కువగా ఊహించడం నా తప్పే, కానీ చిన్నప్పటి నుండి నిన్నే చూస్తూ పెరిగాను కదా, అందుకే ఇంత బాధ. I love you బావా, I love you so much. కానీ ఈ మాటలు నీకు చెప్పే అదృష్టం నాకు ఈ జన్మలో లేదు. కనీసం వచ్చే జన్మలో అయినా నన్ను ప్రేమిస్తావు కదా. హాస్పిటల్లో కళ్ళు తెరిచి చూసిన మయూరికి సెలైన్తో పాటు బ్లడ్ కూడా ఎక్కిస్తూ ఉండడం కనిపిస్తూ ఉంటుంది. నేనింకా బ్రతికే ఉన్నానా అనే డౌట్ రావడంతో కళ్ళు పెద్దవి చేస్తూ చూస్తుంది మయూరి. తన బావని వదులుకోలేక, అలా అని కష్టంగా తన బావని పెళ్లి చేసుకోలేక చేతిని కత్తికి బలిచ్చింది. డీప్గా కట్టయిన చేతికి కట్టు కట్టి ఉండే బ్లడ్ లాస్ అవ్వడంతో ఆ బ్లడ్ డ్రిప్ కనెక్ట్ చేస్తారు. లోపలికి వస్తున్న తల్లి శారద అత్త రాజీలని చూడగానే యమదూతల మాదిరి కనిపిస్తూ ఉంటే కనీసం డెత్ బెడ్ మీద ఉన్నా కూడా బావకి నేను అవసరం లేదా, ఏ మీటింగ్లో ప్రాఫిట్స్ చూస్తున్నాడో అనగానే చెంప చెల్లుమనిపించిన సౌండ్కి కష్టంగా తల పక్కకి తిప్పుకుని చూసింది మయూరి. రెడ్ ప్యాంట్ వేసుకుని ఉన్నాడు కృష్ణ. వాళ్ళ బావని చూడగానే కొట్టాడు అనే విషయాన్ని కూడా మర్చిపోయి చూస్తుంది బావని నవ్వుతూ. అత్తయ్య మీరంతా బయటికి వెళ్ళండి. అది కాదు కృష్ణ, చెప్పేది మీకే, బయటికి వెళ్ళండి, మీ కూతురితో నేను పర్సనల్గా మాట్లాడాలి. బావా ఈ టైంలో అవసరమా? నీ చెల్లికి అవసరమే అర్జు, అత్త వాళ్ళని బయటికి తీసుకుని పో.
అని అర్జున్ అత్తని అమ్మని తీసుకుని బయటికి వెళ్తే రెక్క పట్టుకుని లేపి బెడ్ రెస్ట్కి ఆనిస్తాడు కృష్ణ. బావా, ఏంటి భామా ఇది అని మయూరి రాసిన లెటర్ ఆమె ముందు పెడతాడు. లీవ్ లెటర్, అదే లవ్ లెటర్ రాసి లీవ్ లెటర్ అని హెడ్డింగ్ పెట్టావేంటి? అంటే అదే నా లాస్ట్. మూతి పగలగొడతా చెప్తున్నా, నీకు చెప్పానా నువ్వంటే ఇష్టం లేదని? ఆ రోజు ఆఫీస్లో I hate you అన్నావు కదా. ఒసై తింగరి నెమలి, ఆ రోజు నువ్వు చేసిన పనికి కోపంలో అలా అన్నానే, కానీ అది నా మనసులో మాట కాదే. అయినా ముప్పై కోట్ల ప్రాజెక్ట్ని అలా కామెడీ చేస్తే ఏమనాలి? అది చేసింది నేను కాదని మన వాళ్ళ ముందు సారీ చెప్పావు, కానీ I love you అన్నావా? పైగా ఎంగేజ్మెంట్లో కూడా మూడీగా ఉన్నావు. అది నీకు నాతో పెళ్ళి ఇష్టం లేదేమో అని, ఎక్కడ బలవంతంగా నీతో పెళ్ళి అవుతుందో అని. అంటే నీకు నేనంటే ఇష్టమా? ప్రాణమే బావా, మరెందుకు ఎప్పుడూ నన్ను ఏడిపిస్తావు? సరదారా, నువ్వంటే ఇష్టం కాబట్టే నువ్వు నా వెనకే ఉన్నావు అని సంబరపడిపోయేవాడిని. అబ్బాయిలతో మాట్లాడితే కోపం వచ్చేది, అందుకే నీతో రూడ్గా ఉండేవాడిని. శివాతో మాట్లాడుతున్నానా? నాకు తెలుసు శివ నువ్వు కలిసి యాక్టింగ్ అని, కానీ కొన్నిసార్లు ఎందుకో అదే నిజమేమో అని అనిపించి భయం వేసేది. బావా, చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా నన్ను, అందంగా ఉన్న నన్ను చూసి అట్రాక్షన్ కాదుగా నీది. ఆ క్వశ్చన్కి నవ్వుతాడు కృష్ణ. బావా, నేను అందంగా ఉండనా? ఉంటావురా, మరెందుకు ఆ నవ్వు? అట్రాక్షన్ అన్నావు కదా. ఇది ప్రతి మరదలి మనసులో ఉండే డౌట్. ఖచ్చితంగా ఒక బావకి మరదలి మీద అట్రాక్షన్ ఉంటుంది. ఎందుకో తెలుసా? ఒక అబ్బాయి తన జీవితంలో ప్రతి స్త్రీని వేరుగా చూస్తాడు. అంటే అమ్మని ఒకలా, అత్తని ఒకలా, అక్కా చెల్లిని ఒకలా, వీళ్ళందరి మీద ఇష్టం ఉంటుంది. కానీ ప్రేమగా చూసేది మాత్రం ఒక్క మరదలినే. అందుకే ఎప్పుడెప్పుడు మరదలు బావా అని పిలుస్తుందా అని వెయిట్ చేస్తారు తెలుసా? కానీ ఈ కాలం అమ్మాయిలు పేరు పెట్టి పిలవడం లేదా అరే ఒరే అనడం చేస్తుంటారు తప్ప బావా అనడం లేదు. మరదలు ఒక్కసారి బావా అని ప్రేమగా పిలిస్తే ఆ బావ ప్రపంచం ఆగిపోతుంది తెలుసా? I am lucky. చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను బావా అనే అనేదానివి. కానీ ఎక్కువ చనువిస్తే ఎక్కడ నీ బావని అని అలుసు చేస్తావేమో అని బెట్టుగా ఉండేవాడిని నీతో. పొగరు అనుకుంటావు నువ్వు, కానీ నీకు దగ్గరగా వస్తే మన బంధాన్ని చులకన చేస్తావేమో అని భయం. నీ మీద నమ్మకం లేక కాదు, నిన్ను వదులుకోలేక ఇన్సెక్యూర్ ఫీల్తో నీకు దూరంగా ఉండేవాణ్ణి. బావా, ఇంత ప్రేమిస్తున్నావా నన్ను? చెప్పాగా, ప్రతి బావ తన మరదల్ని తన ఫస్ట్ క్రష్లా ఫీల్ అవుతాడు. కొందరు నాలాగా ఆ ఫీలింగ్ పెంచి పెద్ద చేసి ప్రేమ వరకు తెస్తారు. కానీ అందరూ మనలా కాదు కదా, కుటుంబ కారణాలతో విడిపోయి ఉన్నారు. నేను అందుకే మావయ్య డాడ్ మధ్యలో ఏ గొడవలు రాకూడదు అనే కోరుకుంటూ ఉంటాను. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకూడదు అని నా చిన్నప్పుడే అనుకున్నా.
నీకు నా మీద ప్రేమ ఎప్పుడు కలిగిందో నాకు తెలియదు గాని నువ్వు అత్త కడుపులో ఉన్నప్పుడే మీ అన్నగాడికి చెప్పా, లోపల ఉన్న నీ చెల్లి నా పెళ్ళాంరా అని. నువ్వు అన్నావు కదా అందం అని ఇంకేదో అని. నువ్వు ఎలా ఉన్నా నా మరదలివి. చిన్నప్పుడే ఫిక్స్ అయ్యా నువ్వే నా వైఫ్ అని. కానీ నీకు చెప్పకుండా నీ ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. ప్రాజెక్టు గురించి గొడవ అవ్వకుండా ఉంటే ఆ రోజే చెప్పేవాడిని. పైగా మన వాళ్ళు ఎంగేజ్మెంట్ అనుకున్నారు అని నాకు కూడా తెలీదు. తెలిసాక హ్యాపీగా అనిపించింది. కానీ నీ మొహంలోకి చూసా, ఎందుకో బాధగా ఉన్నావు, అందుకే కోపంగా రింగ్ పెట్టా అని మయూరి చేతికి ఉన్న రింగ్కి కిస్ చేస్తాడు కృష్ణ. అది బాధ కాదు బావా, భయం. ఎక్కడ నీకు ఇష్టం లేకుండా నన్ను పెళ్లి చేసుకుంటావేమో అని భయం. పైగా నువ్వు I hate you అన్నావు కదా, నీకు నేనంటే ఇష్టం లేదేమో నిజంగానే అనుకున్నా. I love you Nemali. I love you too బావా. పెళ్లి చేసుకుందామే. ఆ రోజు నన్ను వదిలేసి ఎందుకు పోయావు బావా? నువ్వు చేసిన పనికి. అదే ఆ ప్రాజెక్టు కోసం ఈ ఒక్కసారికి వదిలేసా, కానీ ఇంకెప్పుడూ నిన్ను వదిలి ఉండలేను బావా. నేను కూడా. తెలుసు, ఫుల్గా తాగావు కదా. నీకెలా తెలుసు? అర్జున్ చెప్పాడు. దుర్మార్గుడు, మరి అప్పుడే నా ప్రేమ తెలియలేదా? ఆ రోజు వాడు రీజన్ చెప్పలేదు అందుకే, లేకపోతే చెయ్యి కోసుకుంటానా చెప్పు. ఎదవ, అయినా నీకు బుద్ధి లేదే. ఏదైనా కావాలంటే నన్ను ఏడిపించి మరీ పట్టుబట్టి మరీ దాన్ని తెప్పించుకుంటావు కదా, మరి సూసైడ్ ఎందుకు? నీకోసం బావా, నువ్వు లేకుండా ఉండలేను నేను అని హత్తుకుంది మయూరి. కృష్ణ మయూరిల ప్రేమ సుఖాంతం. ఈ కథ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.